హాయ్ అండి, హలో అందరికీ, welcome to N V trends. So late చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తానండి. సో ఈ వీడియోలో అన్నీ కూడా మీరు అనార్కలి అంటే gown model and Naira cut kurtis చూస్తున్నారు. సైడ్ కట్ కొన్ని ఉన్నాయి అండ్ సైడ్ కట్స్ లేకుండా మ్యాక్సిమం ఉన్నాయండి. Single single pieces. So price కూడా క్లియర్గా వినండి, నేను ఏం చెప్తున్నా క్లియర్గా వినండి ప్లీజ్. మెటీరియల్ కలర్ కూడా క్లియర్గా వినండి. సో ఫస్ట్ లార్జ్ సైజ్ వాళ్ళు, మీడియం అండ్ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మనకు కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ మీద యోక్ పార్ట్లో maroon colour artificial mirror work అండి. అండ్ ఫ్రంట్ పార్ట్లో ఇలా టాసిల్స్ వస్తాయి. అండ్ కింద పార్ట్ మన గౌన్ ప్యాటర్న్ అనమాట ఇది. సో సింగిల్ గౌన్, ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ గౌన్స్ అనమాట. ఇలా చిన్న ఫ్రిల్ వచ్చేసి చిన్న కింద అటాచ్ చేసి ఉంటుంది అనమాట. మీడియం అండ్ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ప్రైస్ చెప్తున్నానండి, ఈ సింగిల్ ఫ్రాక్ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ అండి. క్లియర్గా వినండి, price three fifty plus shipping. Combo will be for thousand రూపీస్కి త్రీ అండి. థౌజండ్కి three plus shipping. Single will be for three fifty, shipping will be extra. Mix sizes కూడా తీసుకోవచ్చు, no problem. Mix sizes mix colours కూడా తీసుకోవచ్చు. సో సింగిల్ స్టార్ట్ చేస్తున్నానండి. మీడియం అండ్ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సింగిల్ ఫ్రాక్ మోడల్ అనమాట, అనార్కలి ప్యాటర్న్లో large size single three fifty, combo for three is thousand rupees, shipping will be extra. Double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మంచి రాణి పింక్ కలర్ మీద మనకి గ్రీన్ కలర్తో ఎంబ్రాయిడరీ అండి. యోక్ పార్ట్లో గ్రీన్, మనకి రామా గ్రీన్ కలర్. సో ఫ్రాక్ మొత్తం కూడా ఇలా మనకి రామా గ్రీన్లోనే బ్లాక్ ప్రింట్ ఉంటుందండి. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, rayon fabric, double X L size వాళ్ళు. These are the hands. హ్యాండ్స్లో కూడా కింద ఫోల్డింగ్ వచ్చేసి ఇలా బటన్ వచ్చిందండి. మనకి రాణి pink colour, double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Single for three fifty, combo will be for thousand rupees plus shipping. Sky blue colour అండి, రేయాన్ ఫ్యాబ్రిక్ మీద sky blue colour, medium size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సైడ్ కట్స్ ఏమి ఉండవండి దీనికి, సైడ్ కట్స్ ఏమి ఉండవు. స్కై బ్లూ కలర్, కొంచెం cotton and rayon mix material, block print అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా బ్లాక్ ప్రింట్. యోక్ పార్ట్ సింపుల్గా వైట్ కలర్ బటన్స్ వచ్చి ఉంటాయి. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లార్జ్ సైజ్, మనకు మంచి dark lavender colour, purple colour, dark purple colour మీద ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఓకేనా, ప్రింట్ కాదు, ఇది మొత్తం థ్రెడ్ వర్క్. ఇది హ్యాండ్స్ పార్ట్. సైజ్ వచ్చేసి మీడియం అండ్ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Single will be for three fifty, combo will be for thousand రూపీస్కి త్రీ అండి. ఓకేనా. సో ఇది కూడా ఫ్రాక్ మోడల్లోనే లార్జ్ సైజ్ మన కాటన్ మెటీరియల్లో వస్తుందండి. స్కిన్ కలర్ అంటాం కదా, స్కిన్ కలర్ మీద ఇది యోక్ పార్ట్లో patch work with black colour. And ఇది మొత్తం కూడా మనకు ఫ్రాక్ మొత్తం కూడా ఇది నావీ బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్. సో ఇది వచ్చేసి మీడియం అండ్ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ప్రైస్ చెప్తున్నాం కదండి, single will be for three fifty, combo will be for థౌసండ్కి three. Next X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్, మనకి ఫ్రిల్స్తో ఇలా ఫ్రిల్స్ వస్తాయన్నమాట. సో ఇది attach from chest part and కింద ఒక ఫ్రిల్ వస్తుంది. సో సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Single will be for fabric వచ్చేసి ఇది కాటన్ అండి.
ఇది వచ్చేసి మనకు కొంచెం కాటన్ మిక్స్ ఉంటుంది. ఇంపోర్టెడ్ మన క్రష్డ్ ఫ్యాబ్రిక్ అంటాం దీన్ని. కొంచెం ఇంపోర్టెడ్ క్రష్ ఫ్యాబ్రిక్. మనకు రియల్గా చెప్పాలంటే, అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కొంచెం కాటన్ టైప్లోనే ఉంటుంది. Exactly imported crushed fabric. So X L size అండి అది. ఇది వచ్చేసి మన డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. మనకు స్టాండర్డ్ డీసెంట్గా కావాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు ఈ పీస్. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు single will be for three fifty, combo of three will be thousand, shipping will be extra. Royal blue కలర్కి ఇది parrot green wooden cotton buttons అనమాట. సో ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది చిన్న సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. సో ఇది అడ్జస్ట్ అవుతుంది ఇలా. ఇది మనకి స్టమక్ పార్ట్, మనకి చెస్ట్ కింద పార్ట్. సో సేమ్ ప్యాటర్న్ మనకి హ్యాండ్స్లో కూడా ఉంటుంది. ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇలా, ఓకేనా? ఎలాస్టిక్ పార్ట్ మనకి టాసిల్స్ వచ్చి ఉంటాయి స్టమక్ పార్ట్లోను, అలాగే హ్యాండ్స్ పార్ట్లోను. కాలర్ నెక్ వస్తుంది. ఇది సైజ్ మాత్రం double X L size. Starting of the స్టార్టింగ్లో మాత్రం ఒక హుక్ ఉంటుందండి. సో ఇలా ఒక హుక్ ఉంటుంది. If you want you can join. So double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. డార్క్ రాయల్ బ్లూ అండి. డార్క్ రాయల్ బ్లూ మీద మనకు ప్యారెట్ గ్రీన్ సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. Single will be for three fifty అండి. So combo will be for thousand. Next వచ్చేసి ఫార్టీ టూ అంటే ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సైడ్ కట్ అండి, ప్యూర్ కాటన్లో ఉంది. సైడ్ కట్ అంటే నైరా కట్ అంటాం కదా, నైరా కట్ మనకి ఘేర మంచిగా వస్తుందండి. కాకపోతే సైడ్ కట్ ఉంటుంది. నైరా కట్లో చిన్న వీనక్ వస్తుంది, చిన్న ఆలియా కట్ ప్యాటర్న్ అండి, అంతే. ఆలియా కట్ ప్యాటర్న్లో ఉంటుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Pure cotton X L size block ప్రింట్తో వస్తుందండి. నెక్స్ట్ కూడా ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీస్, మనకు డార్క్ రామా గ్రీన్. ఇది మనకి ఎలా చెప్పాలంటే రెప్లికా ఆఫ్ బ్రాండ్స్ అని చెప్పొచ్చు అండి. ఇది మొత్తం కూడా మీకు ఒక ప్యాచ్ వర్క్ ఆఫ్, ఇది మొత్తం కూడా బ్లాక్ ప్రింటే, కాకపోతే ఇది మొత్తం ప్యాచ్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుందండి. క్యారీ చేస్తే కంప్లీట్లీ సెమీ పార్టీ వేర్లు, మంచి ఘేరా వస్తుంది. ఇది యోక్ పార్ట్లో చిన్న సింపుల్గా ఎంబ్రాయిడరీ, చాలా క్లీన్గా సింపుల్గా ఎంబ్రాయిడరీ అండి. కింద మనకు బాటమ్ పార్ట్ ఆఫ్ the ఫ్యాబ్రికే మన టైప్ పైన హ్యాండ్స్ కూడా ఉంటుంది. సో ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రేయాన్ ఫ్యాబ్రిక్ మీద ఉంటుంది ఈ గౌన్ వచ్చేసి. Single will be for three fifty, combo will be for thousand, shipping will be extra. Next beautiful parrot green colour, double X L size వాళ్ళకి మంచి ఆప్షన్ అండి. ఇది కూడా రెప్లికో ఆఫ్ మనకి మ్యాక్సిమం మనకి ఇలాంటివన్నీ లిబాస్లో కానివ్వండి, లేకపోతే ఒరిలియాలో కానీ అలా చూస్తాం అనమాట. సో ప్యారెట్ గ్రీన్ కలర్ మొత్తం ఫ్రాక్ మొత్తం కూడా ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుంది. Parrot green with white colour combination. Fabric వచ్చేసి మనకు రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు single will be for three fifty, combo of three will be for thousand rupees, shipping will be extra. Next rayon ఫ్యాబ్రిక్లోనే మనకి ఫ్రాక్ మోడల్లోనే లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. చిన్న వీనెక్ వచ్చి టాజిల్స్ వస్తాయి. రాయల్ బ్లూ కలర్లో ఉంది గౌన్. ఇది మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్, కుర్తీ మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్ విత్ హ్యాండ్స్ కూడా ప్రింట్ వస్తుంది. లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Three fifty single.
థౌజండ్కి త్రీ. నెక్స్ట్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. మనకి ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, red and white colour combination, side cuts ఏం రావు, రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇది వచ్చేసి మనకు కొంచెం ఇది కూడా మనకి బ్లాక్ ప్రింటే, ఓకేనా. రెడ్ కలర్ మీద రెడ్ కలర్ మీద white colour block print with buttons వస్తాయి. యోక్ పార్ట్లో సింపుల్గా ఉంటుంది, రెడ్ కలర్ అండి. You can carry with white legging. Next వచ్చేసి స్మాల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. ఇందులో small to up to three X L దాకా చూపిస్తాము. వీడియో కొంచెం లెంత్ అయినా చూడండి. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ మీద స్మాల్ సైజ్ వాళ్ళు చిన్న ఇదంతా యోక్ పార్ట్లో చిన్న ఫ్యాబ్రిక్ మీద ప్యాచ్ వర్క్ జరిగి బ్లాక్ ప్రింట్ అండి. చాలా బాగుందండి fabric, rayon fabric. Small size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, మీకు మంచి ఘేరా వస్తుందండి. సో త్రీ ఫిఫ్టీలో మంచి పైసా వసూలు పీసెస్ ఇవన్నీ కూడా. సింగిల్ త్రీ ఫిఫ్టీ, థౌజండ్కి త్రీ కుర్తీస్. స్మాల్ సైజ్ వాళ్ళు brown colour. Next X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మంచి హెవీ కాటన్ అండి, మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. సైడ్ కట్స్ ఏం రావండి, సైడ్ కట్స్ రాకుండా ఇలా చిన్న ఫ్రంట్ స్లిట్ వస్తుంది, ఓకేనా. ఫ్రంట్ స్లిట్ వస్తుంది, మంచి మల్ కాటన్. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. మంచి బేబీ పింక్ కలర్లో ఉంది. సో ఇవన్నీ కూడా మీరు చిన్న చిన్న కుర్తీ మీద ఏవైతే డాట్స్ చూస్తున్నారో ఇవన్నీ కూడా మీకు వీవింగ్ డాట్స్ అండి. ఇవన్నీ కూడా మీకు వీవింగ్ డాట్స్, ఓకేనా. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. పింక్ కలర్ మీద white colour weaving dots. So next చూస్తామండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఎక్సెల్. ఇందాక అన్నాం కదా స్మాల్ టు త్రీ ఎక్సెల్ అని, కాదు, ఫోర్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఉన్నాయి. సో ఫోర్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. సేమ్ ప్రైస్ త్రీ ఫిఫ్టీకి సింగిల్, థౌజండ్కి త్రీ అండి. Shipping will be extra. Naira cut, side cuts వస్తాయండి. మనకి మంచి లావెండర్ కలర్ మీద వైట్ ఫ్లవర్స్తో మనకి ప్రింట్, క్లాత్లోనే ప్రింట్. ఇది యోక్ పార్ట్లో చిన్న వీనెక్, కాకపోతే ప్యాచ్ వర్క్ జరిగింది. సీక్వెన్స్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ చూడొచ్చు. అండ్ అలాగే Alia cut. Four X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Single will be for three fifty, rayon fabric అండి. నెక్స్ట్ వచ్చేసి సారీ అది ఫోర్ ఎక్స్ఎల్, ఇది త్రీ ఎక్స్ఎల్ అండి. బ్లాక్ కలర్ మీద ఆలియా కట్, యోక్ పార్ట్లో ఆర్టిఫిషియల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. సైడ్ కట్స్ ఏం రావండి. రేయాన్ ఫ్యాబ్రిక్ మీద black colour, three X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. త్రీ ఫిఫ్టీ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కొంచెం rayon and silk material mix ఉందండి. షైనీ ఫ్యాబ్రిక్ అంటాం దీన్ని. సో ఘేరా కూడా మీకు మంచి ఘేరా వస్తుంది. You can carry with leggings or మనకి జీన్స్ కూడా మీరు క్యారీ చేయొచ్చు ఇలాంటి వాటి మీద. So double X L size, X L and double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. వెనకాల అడ్జస్ట్కి ఇలా ట్యాజిల్ మీకు థ్రెడ్స్ వస్తాయి. సింపుల్ అండి. అంత మన గౌన్ మొత్తం కూడా మీకు రాంబస్ షేప్స్, చెక్స్ షేప్స్ క్లాత్లోనే ప్రింట్ వస్తుంది. X L X L and double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. Single will be for three fifty, combo will be for thousand. Next మనకి స్లీవ్లెస్ ప్యాటర్న్ అండి. మేడం నేను స్లీవ్లెస్ అంటే అది స్లీవ్లెస్, లోపల స్లీవ్స్ ఉండవు. స్లీవ్స్ ఉంటే నేను స్లీవ్స్ ఉన్నాయి అని చూపిస్తాను మేడం వీడియోస్లో. If it is sleeveless then అది పర్ఫెక్ట్గా స్లీవ్లెస్సే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్ మీద royal blue colour block print అండి. సైడ్ కట్స్ ఏం రావు. సైజ్ వచ్చేసి లా medium and medium size. So small and medium size వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మంచి ఘేరాతో. త్రీ ఫిఫ్టీ ఫర్ సింగిల్, థౌజండ్కి త్రీ. నెక్స్ట్ చూద్దాము.
బ్యూటిఫుల్ పీస్, మీడియం సైజ్ వాళ్ళండి. చాలా మంచి పార్టీ వేర్ లుక్ అని చెప్తాను నేను అడిగితే. ఇది కూడా రెప్లికా ఆఫ్ మనకి బ్రాండ్స్ అని చెప్తాను. కింద బాటమ్ పార్ట్ చూస్తున్నారు కదా, మొత్తం గోల్డెన్ ప్రింట్తో బ్లాక్ ప్రింట్ అనమాట. గోల్డెన్ కలర్తో block print, front and back కూడా బ్లాక్ కలర్ ఫిట్టింగ్, మనకి బొటిక్ ఫిట్టింగ్ వస్తుందండి ఈ ఫ్యాబ్రిక్ మాత్రం. ఈ ఫ్రిల్స్ అయితే చూస్తున్నారు, ఈ ఫ్రిల్స్ లుక్ వస్తుంది ఫ్రాక్కి. అండ్ హ్యాండ్స్లో కూడా ఇలా చూడొచ్చు, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in the same price three fifty for single, థౌజండ్కి త్రీ. నెక్స్ట్ మనకి బ్రైట్ ఎల్లో కలర్ మీద అండి. బ్రైట్ ఎల్లో కలర్ సైజ్ వచ్చేసి large size. Bright yellow colour మీద మంచి ఘేరాతో ఫ్రిల్స్ వస్తాయి అనమాట. వన్ టూ త్రీ ఫ్రిల్స్ వస్తాయి. Large size rayon fabric, yoke పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. మెరూన్ కలర్ లెగ్గింగ్ మీరు క్యారీ చేసేయచ్చు, సింపుల్గా ఉంటుందండి. సో వెనకాల ఇలా మనకి ఇలా ట్యాజిల్స్ వస్తాయి టూ సైడ్స్ కూడా. సో లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి ఫర్ త్రీ ఫిఫ్టీ, థౌజండ్కి త్రీ. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి వైన్ కలర్ అండి. Wine colour double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Wine colour double X L size again with frills అండి. విత్ టూ సైడ్స్ కూడా మీకు టాజిల్స్ ఇలా వస్తాయి. So double X L size rayon fabric అండి. So double X L size rayon fabric, yoke పార్ట్లో చిన్న ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్తో ఎంబ్రాయిడరీ వస్తుంది మంచి ఘేరాతో. ఓకేనా, నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. విత్ మల్టీ కలర్తో వస్తుంది ఇదంతా కూడా. Multi colour print, bandhani print అంటాం కదా, ఆ ప్రింట్. ఘేరా చూసారా, మొత్తం మంచి ఘేరా అండి. Three X L size in three fifty రేంజ్లో చాలా మంచి ఆప్షన్. త్రీ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి cotton cotton mix material, rayon and cotton mix material వస్తుంది. Three X L size in three fifty range. So థౌసండ్కి three అండి. Single will be for so X L size వాళ్ళు, X L and double X L size వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. నైరా కట్ అనమాట. రాయల్ బ్లూ కలర్ కుర్తీ మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. Bottom part of the kurti and side స్లిట్స్కి కూడా మీకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి మనకు ప్యూర్ కాటన్లో ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. సో మంచి కింద కూడా మనకు ఫ్రిల్ చూడొచ్చు. ఇవన్నీ కూడా మనం వేసుకున్న తర్వాత చాలా మంచి లుక్ వస్తుందండి. ప్యూర్ కాటన్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు in three fifty range, white and red colour combination అంటే కూడా మనకు మంచి ఘేరా వస్తుందండి. ఓకేనా, సైడ్ కట్స్ ఏం రాకుండా మంచి ఘేరా రావడంతో మనం లెగ్గింగ్ క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ చూసారా, చిన్నగా ఎలాస్టిక్ వచ్చేసి మనకి కొంచెం షార్ట్ లీవ్స్ అండి. త్రీ బై ఫోర్ కాదు, మనకి ఎల్బో దాకా వస్తుంది హ్యాండ్. ఓకేనా, ఎల్బో దాకా వస్తుంది, ఎలాస్టిక్ వస్తుందండి. ఎల్బో దగ్గర ఎలాస్టిక్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in three fifty range, pure cotton, white and red colour combination. Next అండి జైపూర్ కాటన్లో మనకు ఎక్సెల్ సైజ్ వాళ్ళు medium, large and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. జైపూర్ కాటన్లో ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ చూస్తున్నారు మీరు, సైడ్ కట్స్ రాదు. సో ఇదంతా మనకి యోక్ పార్ట్లో ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్. ఈ ఫ్లవర్స్ చూడండి, హైలైట్ నేను క్లియర్గా చెప్తాను. రాయల్ బ్లూ కలర్, ఈ రాయల్ బ్లూ ఫ్లవర్స్ ఉండేది ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ ఉండేది మీడియం సైజ్.
కలర్స్ అండి, బేస్ వచ్చేసి మన క్రీమ్ కలరే ఉంటుందండి. సో ఈ ఈ సీ గ్రీన్ వచ్చేసి మనకి ఓన్లీ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చేసి large size. So medium, large and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. మంచి జైపూర్ కాటన్, వాష్ చేసినా ఏం కాదు. సో ఇది వచ్చేసి లార్జ్ ఎల్లో కలర్. ఈ ఫ్లవర్ మాత్రం చూడండి, ఈ ఎల్లో కలర్ ఉంది కదా, ఈ ఎల్లో కలర్ ఉండేది లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సీ గ్రీన్ ఫ్లవర్ ఉండేది medium size, royal blue colour ఉండేది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Moving on, three X L size వాళ్ళంటే రేయాన్ ఫ్యాబ్రిక్ మీద black colour frock, side cuts ఏమీ రావు, విత్ టూ టాజిల్స్ వస్తాయి సైడ్స్కి. సో ఇది మొత్తం కూడా బ్లాక్ ప్రింట్ అండి ఫ్రాక్. ఇది మొత్తం కూడా బ్లాక్ ప్రింట్ అండ్ ఫ్రాక్ మొత్తం కూడా ఇలా మీకు చిన్న చిన్న ఫ్లవర్స్తో బూటాస్తో మీకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. కింద ఇలా గోల్డెన్ లేస్ వస్తుందండి. త్రీ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in rayon fabric. Single will be for three fifty, థౌసండ్కి three. Next bandhani bandhani bottom sorry bandhani fabrics design అంటాం కదా, బాందిని డిజైన్లో డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు ప్యూర్ కాటన్, మంచి ఎల్లో కలర్, మనకి పసుపు కలర్, ఎగ్జాక్ట్గా పసుపు కలర్ అండి. విత్ బటన్స్ వస్తాయి, యోక్ పార్ట్లు మనకి మంచి కాటన్ మెటీరియల్ అనమాట. సో కింద బాటమ్ పార్ట్ కూడా మనకి కొంచెం డిఫరెంట్గా లేస్ వర్క్ వచ్చి ఉంటుంది అనమాట. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in three fifty range. Next large size వాళ్ళు, లార్జ్ సైజ్ బ్యూటిఫుల్ పీస్ అండి. అసలు ఇదైతే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి జస్ట్ ఒక లేస్ లాగా లుక్ వైజ్. ఈ టూ ఈ జస్ట్ యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ అనమాట. నీట్గా ఉంది థ్రెడ్ వర్క్, మన హ్యాండ్ వర్క్లో చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా మీకు మంచి స్లీవ్స్ వస్తాయి. సో లార్జ్ సైజ్ వాళ్ళు సైడ్ కట్స్ ఏం రావండి. సో లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి for three fifty rupees. Three fifty for single, three fifty single. Sorry, side cut ఉందండి. సో సైడ్ కట్ కుర్తీ ఇది, బ్లాక్ కలర్, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Heavy rayon fabric, single will be for three fifty, థౌజండ్కి three. X L, large and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ అండి. మీకు డౌట్స్ ఉంటే ప్లీజ్ కలర్స్ కోసం పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. యోక్ పార్ట్లో sequence thread work, side slits and కింద bottom part of the kurti కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ కుర్తీ మొత్తం కూడా మీకు ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుందండి. వైట్ కలర్, లైట్ పిస్తా గ్రీన్లో ఉంటుంది కలర్. నాకు తెలిసినంత వరకు కలర్ చెప్తాను. If you have any doubts please పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. ఇందులో వేరే కలర్ కూడా ఉందండి. So bright yellow colour, large and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Three fifty rupees single, three fifty, థౌసండ్కి three అండి. Shipping will be extra. So two colours, light pista green and yellow colour, large and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ మీద యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ ఉంటుందండి. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కింద మనం ఇందాక చూసిన ప్యాటర్న్లోనే ఈ ఎంబ్రాయిడరీ వేరండి. సో ఈ ఎంబ్రాయిడరీ వేర్ అనమాట. సో ఇది మీడియం అండ్ ఎక్సెల్ సైజ్లో కూడా ఉంది piece. Medium and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కింద బాటమ్ పార్ట్ కూడా మంచి ఫ్యాబ్రిక్, రేయాన్ ఫ్యాబ్రిక్లో హెవీ ఫ్యాబ్రిక్లో వస్తుంది. Medium and large size, medium and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్మాల్ సైజ్, ఇది కూడా రెప్లికా ఆఫ్ బ్రాండ్స్ అని చెప్తాను నేను.
స్మాల్ సైజ్ అండి. చాలామంది కామెంట్స్ చేశారు కదా, మేడం స్మాల్ సైజ్ చూపించండి, ప్లస్ సైజ్ చూపించండి. So trying our best to bring the best stock అండి. సో స్మాల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లో కుర్తీ మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. కింద ఫ్యా కింద ప్రింట్ చూసారా, చాలా బాగుంటుందండి. ఇది వేర్ చేసిన ఈ బార్డర్ ఈ బార్డర్ కానివ్వండి, ఈ ఈ ప్రింట్ కానివ్వండి, చాలా బాగుంటుంది బాగుంటుంది. Front and back similar print వస్తుంది. స్మాల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in three fifty range. Next వచ్చేసి మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. Frock pattern. So ఇవి జీన్స్ మీదకి చాలా బాగుంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం సాటిన్ మెటీరియల్ మిక్స్ ఉంటుందండి. షైనీ ఫ్యాబ్రిక్, సాటిన్ ఫ్యాబ్రిక్ అని మనకి శారీస్ మ్యాక్సిమం ఈ ఫ్యాబ్రిక్లోనే వస్తాయి. సాటిన్ బార్డర్స్ అంటారు కదా శారీస్కి, ఆ ఫ్యాబ్రిక్ అనమాట. సాటిన్ ఫ్యాబ్రిక్ వైట్ బేస్ మీద మన green and black colour flower flower floral printing, క్లాత్లోనే printing అనమాట. ఓన్లీ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in three fifty range. Shipping will be extra. Next beautiful piece అండి. పర్సనల్గా రెఫర్ చేసే piece, sleeveless, completely sleeveless, medium, large and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మనకు కొంచెం పోచంపల్లి ప్రింట్ లాగా అనిపిస్తుంది అండి. రేయాన్ ఫ్యాబ్రిక్. ఇలా టూ సైడ్స్ కూడా మీకు టాజిల్స్ వస్తాయి. బ్యూటిఫుల్ పీస్, కంప్లీట్లీ స్లీవ్లెస్ అండి. స్లీవ్స్ ఉండవు. Please try to understand, no sleeves, completely sleeveless. మంచి మనకి ఎల్లో కలర్ మీద medium, large and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in three fifty range. Next only medium size with collar neck అండి. విత్ కాలర్ నెక్ వస్తుంది, విత్ బటన్స్ వస్తాయి యోక్ పార్ట్లో. సో ఇవి హ్యాండ్స్ అనమాట. ఓన్లీ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Rayon fabric with all over block block print వస్తుందండి. ఫ్రాక్ మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. మంచి ఘేరా వస్తుంది. ఓకేనా? మంచి ఘేరా వస్తుంది. ఓన్లీ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in three fifty range. Bandhani print అండి. ఫ్రాక్ ప్యాటర్న్ ఇది మనకు బొటీక్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వస్తుందండి. ఆల్మోస్ట్ చాలా బాగుంటుంది పీస్. మంచి ఘేరాతో X L, L and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్ నేను చూపిస్తాను ఒకసారి. సో బ్యాక్ పార్ట్ మనకి ఏం చేసి ఏమైపోతుందంటే కింద కొంచెం లో నెక్ వచ్చేసి ఇలా టాసిల్స్ వస్తాయన్నమాట. ఇది డిఫరెన్స్ చూస్తున్నారా నెక్? సో ఇలా ఈ నెక్ వచ్చేసి మనకి కొంచెం లో నెక్ వచ్చి ఇలా టూ టాజిల్స్ వస్తాయి. సో చాలా బాగుంటుందండి పీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు piece. Bandhani print frock pattern అనమాట. లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రెడ్ కలర్, మంచి red colour, large and X L size in three fifty range. Next అండి, ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. క్రీమ్ కలర్ బేస్ మీద three with three with one attach అనమాట. విత్ వన్ ఫ్రిల్స్ అంటాం కదా అలా. Only X L size in three fifty range. Fabric వచ్చేసి మనకు కాటన్ అండి, ఆల్మోస్ట్ కాటన్. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్, మంచి బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు. నెక్స్ట్ అండి, త్రీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
సో బ్లాక్ కలర్ అంటే black colour with heavy rayon fabric. కింద బాటమ్ పార్ట్లో కూడా మన కుర్తీ బాటమ్ పార్ట్లో కూడా మనకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్లో సింపుల్గా బ్లాక్ ప్రింట్, చాలా సింపుల్గా బ్లాక్ ప్రింట్ అండ్ హ్యాండ్స్ మీద. సో ఈ పీస్ వచ్చి double X L three X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రాయల్ బ్లూ కూడా double X L and three X L. Yellow వచ్చేసి medium size, yellow in medium, royal blue in double X L and three X L, black in double X L and three X L size. So three fifty range అండి. నెక్స్ట్ చూపిస్తాను బేబీ పింక్ కలర్ మీద. సో ఈ పీస్ వచ్చేసి యోక్ పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ వస్తుందండి. సైడ్ కట్స్ ఏమీ రావు ఈ ఫ్యాబ్రిక్కి. హ్యాండ్స్ పార్ట్లో కూడా మనకు రాయల్ బ్లూ కలర్ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ చేసి ఉంటుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. Completely rayon fabric, M and X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో సేమ్ కలర్ అండి, సేమ్ కలర్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సేమ్ కలర్లోనే ఈ ఎంబ్రాయిడరీ అనేది చేంజ్ అవుతుందండి. సో ఇది వచ్చేసి మనకు కొంచెం dark pink colour, dark pink medium and large size అండి. ఇది వచ్చేసి ఓన్లీ ఎక్సెల్ సైజ్, కొంచెం లైట్ కలర్, కాకపోతే ఈ ఎంబ్రాయిడరీ కూడా చేంజ్ అవుతుంది. అది కూడా ఒకసారి చెక్ చేసుకొని మీరు పెట్టండి స్క్రీన్ షాట్స్. సో ఇందాక చూపించాను కదండి, అందులో స్మాల్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్లో కూడా అవైలబుల్గా ఉందండి. నేను ఇంకోసారి పీస్ చూపిస్తాను. Small colour in pista green, pista green colour అండి. Small size in pista green. ఇంతకుముందు చూపించాను కదా. ఎల్లో వచ్చేసి మీడియం సైజ్లో అవైలబుల్గా ఉంది. Black in double X L and three X L, royal blue also in double X L and three X L. ఓకేనా? సో ఇవన్నీ కూడా మీకు rayon fabric, heavy rayon fabric అండి, విత్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. Black in double X L and three X L, blue in double X L and three X L, pista green in small, yellow in medium in three fifty range. Next అండి, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రేయాన్ ఫ్యాబ్రిక్ మీద సైడ్ కట్స్ వస్తాయండి. దీనికి సైడ్ కట్స్ వస్తాయి. ఆలియా కమ్ నైరా, ఇది ఆలియా కట్, ఇది నైరా కట్ అనమాట. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు with white and red colour combination, rayon ఫ్యాబ్రిక్లో వస్తుంది. నెక్స్ట్ మీడియం సైజ్ కూడా ఉందండి. Medium size completely sleeveless pattern అండి. No sleeves, no sleeves, completely sleeveless pattern, side cut వస్తుంది, నైరా కట్ అండి. సో ఇది స్మాల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సో ఈ పార్ట్ చూసారు కదా, మనకి యోక్ పార్ట్ ఇక్కడ వచ్చేసి మనకి ఎలాస్టిక్ వస్తుందండి. So we can adjust. So small and medium size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఈ piece in three fifty range. Last but not the least, so అందుకే నేను చెప్తానండి వీడియో ఎండ్ దాకా చూడండి అని. సో బ్యూటిఫుల్ పీస్ ఇన్ ఎక్సెల్లో ఉండిపోయింది, వీడియోలో నేను కూడా చూసుకోలేదు. సో లాస్ట్ వరకు ఎవరు చూస్తారో చూద్దాము. So X L size almost double X L కూడా రావచ్చు. సో ఎక్సెల్ సైజ్ అండి, మంచి కాటన్ రేయాన్ మిక్స్ మెటీరియల్తో మనకి మంచి పింక్ కలర్ అనమాట. డీసెంట్ పింక్ కలర్ మీద leafy print, all over block print, yoke పార్ట్లో మంచి ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ ఈ స్టాక్తో పాటు almost thirty to forty pieces of feeding kurtis కూడా ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలంటే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి, will share you the pic. So ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you so much for watching. Happy shopping.